నమస్తే, welcome to box office. నేను Sindhu. Icon star alluarjun Pushpa 2 cinema pan India range లో సెన్సేషన్ క్రియేట్ చేయడంతో నెక్స్ట్ సినిమాలపై భారీ క్రేజ్ ఏర్పడింది. కోలీవుడ్ డైరెక్టర్ అట్లీతో బన్నీ cinema చేస్తుండడం తెలిసిందే. ఆ తర్వాత మాటల మాంత్రికుడు త్రివిక్రమ్తో cinema చేస్తాడనుకుంటే ఈ ప్రాజెక్ట్ లేనట్టే అంటూ ప్రచారం జరుగుతోంది. ఇదే కనుక నిజమైతే Bunny next movie ఎవరితో ఉంటుంది? బన్నీ ప్లాన్ ఏంటి? ఏ డైరెక్టర్ cinema చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు? తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడాల్సిందే. alluarjun, త్రివిక్రమ్ ఇద్దరి మధ్య విభేదాలు రావడం అనేది నిజమని, అందుకే త్రివిక్రమ్ వెంకీ, చరణ్, ఎన్టీఆర్లతో సినిమాలు చేసేందుకు ప్లాన్ చేస్తున్నాడని సినీ వర్గాల్లో గట్టిగా వినిపిస్తున్న మాట. మరి Bunny next movie ఎవరితో అంటే sensational director సందీప్ రెడ్డి వంగాతో cinema చేస్తున్నట్టుగా ఎప్పుడో ప్రకటించారు. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ ను లైన్ లో పెట్టేందుకు ప్లాన్ చేస్తున్నారని తెలిసింది. సందీప్ రెడ్డి వంగా ప్రస్తుతం పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ తో స్పిరిట్ మూవీ తీసేందుకు రెడీ అవుతున్నాడు. ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ జరుపుకుంటున్న ఈ మూవీ త్వరలో సెట్స్ పైకి రానుంది. స్పిరిట్ తర్వాత Sandeep Reddy Animal movie sequel Animal Park చేయాల్సి ఉంది. స్పిరిట్ కంప్లీట్ అయ్యేసరికి బాలీవుడ్ స్టార్ రణబీర్ కపూర్ రామాయణం సినిమాని కంప్లీట్ చేసి రెడీగా ఉంటే యానిమల్ పార్క్ ని పట్టాలెక్కిస్తారు. అయితే సందీప్ స్పిరిట్ పూర్తి అయ్యేసరికి alluarjun అట్లీతో మూవీని కనుక కంప్లీట్ చేసి రెడీగా ఉంటే బన్నీతో సందీప్ రెడ్డి cinema ముందుగా స్టార్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఉందని చెప్పొచ్చు. ఇప్పుడు బన్నీ ఓవైపు అట్లీ మూవీ వర్క్ చేస్తూనే నెక్స్ట్ ఏంటి అనే దానిపై సీరియస్ గా థింక్ చేస్తున్నారని తెలిసిందే. అయితే సందీప్ రెడ్డి వంగ కాకుండా బన్నీతో cinema చేయడం కోసం మరో sensational director పేరు కూడా వినిపిస్తోంది. ఎవరా డైరెక్టర్ అంటే కేజీఎఫ్ మూవీతో పాన్ ఇండియా రేంజ్ లో సెన్సేషన్ క్రియేట్ చేసిన ప్రశాంత్ నీల్. కేజీఎఫ్, కేజీఎఫ్ 2 తర్వాత సలార్ మూవీతో సంచలన విజయం సాధించాడు. ఇప్పుడు గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ తో డ్రాగన్ మూవీ తెరకెక్కిస్తున్నాడు. ఈ సినిమాని నెక్స్ట్ ఇయర్ సమ్మర్ లో రిలీజ్ చేయనున్నారు. ఆ తర్వాత సలార్ 2 చేయాలి. అయితే alluarjun, ప్రశాంత్ నీల్ కాంబోలో మూవీని Tollywood top producer Dil Raju plan చేస్తున్నాడని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తోంది. మరి అట్లీతో మూవీ తర్వాత సందీప్ రెడ్డి వంగ, ప్రశాంత్ నీల్ ఈ ఇద్దరిలో ఎవరితో ఒకరితో బన్నీ మూవీ ఉంటుందేమో చూడాలి.